సామ్యుయల్ టైట్ కేతి అనేటటువంటి ఒక వ్యాపారవేత్త ఉన్నాడండి. విన్నారండి ఆ వ్యాపారవేత్త గురించి ఎప్పుడైనాను? చిక్ ఫిలే Restaurant పెట్టినటువంటి వ్యక్తి అన్నమాట. ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. ఆ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు తన యొక్క ఆలోచన ఏంటంటే సండే హాలిడే ఇవ్వాలి, నా యొక్క వర్కర్స్ అందరికి కూడాను సండే హాలిడే ఇవ్వాలి, ఎందుకంటే అందరూ దేవుణ్ణి ఆరాధించడానికి సంఘానికి రావాలి. ఎందుకంటే వాళ్ళు ఆ యొక్క షాపులో పనిచేసేటటువంటి వాళ్ళు క్రైస్తవులు అయినా కాకపోయినా సరే ఆ యొక్క ఆరాధనా స్థలానికి రావాలి అనేటటువంటి ఆలోచనతోటి ఆయన యొక్క షాపులో అందరికి, ఆ రెస్టారెంట్లో అందరికి కూడాను హాలిడే ఇచ్చారు. ఈయన ఎక్కడంటే అమెరికాలో ఉండేటటువంటి వ్యక్తి అన్నమాట. అందరు అనేటటువంటి వాళ్ళు ఏమండి, సండే మనకి మంచి బిజినెస్ సాగుతుంది, ఎందుకంటే ఆఫీసులు సెలవు, మరి సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ సెలవు, కాబట్టి మనము సండే హాలిడే ఇవ్వకూడదండి, కావాల్సి ఆ డేని మనం వేరే దినానికి మార్చుకుందామంటే ఆ చిక్ ఫిల్లే Restaurant యజమాని ఏం చేశారంటే, లేదు లేదు, నాకు ఎంత డబ్బు వచ్చినా పర్వాలేదు, నేను ఎంత నష్టపోయినా పర్వాలేదు, నా దేవుడు నన్ను దీవించి అది ఇంకొక రూపంలో ఇస్తాడు అని చెప్తాడనమాట కదా. కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తారంటే సండే హాలిడే ఇచ్చేస్తారు. మండే మాత్రము వారు సండే సంపాదించిన దానికన్నా మండే డబల్ డబల్ సంపాదిస్తారంట. అది ఎవని కృప? దేవుని కృప. ఇక్కడ మీరందరూ వచ్చి కూర్చున్నారంటే ఏవేవో మీరు పనులు చేసుకునే వాళ్ళని నేను విన్నాను కాబట్టి చెప్తున్నా. కానీ దైవ సన్నిధికి వస్తే మనం నష్టపోమండి. దైవ సన్నిధిలో ఎప్పుడు మనకి నష్టం కలగదు. మనం ఫలించాలి. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు అంటే ఎవరి కష్టానికి తగ్గ ఫలితం వాళ్ళకు ఉంటుంది. ఇస్సాకు నూరంతలు ఫలించాడండి, ముప్పదంతలు అరవదంతలు కాదు. అంటే ఆ ఫలితం మీ అందరికి కూడా దేవుడు ఇవ్వాలని నేను బ్లెస్ చేస్తున్నానండి.
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. రాజులకే మహారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే నా కాపరి, నా నీతి సూర్యుడా, నేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై. నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను. నీ మాటలే ఔషధములై గాయములు కట్టెను. నీ మాటే మధురం రాజులకే మహారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే నా కాపరి. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. భీకరమైన కార్యములు చేయుచున్నవాడా, సజీవుడవై అధిక స్తోత్రము పొందుచున్నవాడా, ఘనపరతును నిన్నే ప్రేమించే యేసయ్యా, నీ ఉంటే చాలయ్యా, నడిపించే నజరేయుడా, కాపాడే నా కాపరి, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. సంఘమై నీ స్వాస్థ్యమై నన్ను నీ ఎదుట నిలపాలని, ఆత్మతో మహిమాత్మతో నన్ను ముద్రించి ఉన్నావు నీవు. సంఘమై నీ స్వాస్థ్యమై నన్ను నీ ఎదుట నిలపాలని, ఆత్మతో మహిమాత్మతో నన్ను ముద్రించి ఉన్నావు నీవు. వరములతో ఫలములతో నీకై బ్రతకాలని, తుది శ్వాస నీ సన్నిధిలో విజయము చూడాలని ఆశతో ఉన్నానయా. కరుణించే యేసయ్యా, నీకోసమే నా జీవితం, నిన్ను చేరే ఆశయం తీరాలయ్యా, నిన్ను చూసే ఆ క్షణం రావాలయ్యా. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని.